ఆదివారం నల్గొండ జిల్లా కేంద్రంలోని బ్రహ్మంగారి గుట్టపై శ్రీ కాశీ విశ్వేశ్వర దేవాలయంలో ఉన్న బూరుగు చెట్టుకు నూతనంగా నిర్మాణం చేపట్టిన రైలింగ్ను నల్గొండ DSP Sivaram Reddy ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. అనంతరం జరిగిన బ్రహ్మంగారి అభిషేకంతో పాటు నిర్వహించిన ప్రత్యేక పూజల్లో ఆయన పాల్గొని మాట్లాడారు. ఆదివారం నల్గొండ జిల్లా కేంద్రంలోని బ్రహ్మంగారి గుట్టపై శ్రీ కాశీ విశ్వేశ్వర దేవాలయంలో ఉన్న బూరుగు చెట్టుకు నూతనంగా నిర్మాణం చేపట్టిన రైలింగ్ను నల్గొండ DSP Sivaram Reddy ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. అనంతరం జరిగిన బ్రహ్మంగారి అభిషేకంతో పాటు నిర్వహించిన ప్రత్యేక పూజలు ఆయనలో ఆయన పాల్గొన్నారు. 100 ఏళ్లకు పైగా చరిత్ర కలిగిన బూరుగు చెట్టు పరిసర ప్రాంతాల్లో పునర్నిర్మాణాలను తిరిగి జిల్లా విశ్వబ్రాహ్మణ సేవా సంస్థ చేపట్టడం హర్షించదగిన విషయమన్నారు. పురాతన కట్టడాలు వాటి ఆనవాళ్లను కాపాడుకోవడంతో పాటు రానున్న తరాలకు జ్ఞాపకాలు కనిపించేలా తిరిగి నిర్మాణాలు చేపట్టడం చాలా బాగుందన్నారు. గుట్టపైకి వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా తగిన ఏర్పాట్లను పోలీస్ శాఖ చూస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణ సేవా సంస్థ గౌరవ అధ్యక్షులు కొండోజు కృష్ణమాచారి, అధ్యక్షులు దాసోజు శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి పెద్దోట సోము, ఉపాధ్యక్షులు Sripada Krishnamachari, convener Dasoju Yadagiri Achari, co convener Pagidimarri Venkatachari, కార్యవర్గ సభ్యులు శ్రీనివాసాచారి, నాగేంద్రబాబు, కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానం అధ్యక్షులు రాములు, ఉపాధ్యక్షులు ప్రముఖ న్యాయవాది శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి చింతా హరిప్రసాద్, నెహ్రూ, బోర్గునూరు యాదగిరి, నటరాజులు, బాలగురు, శోభారాణి తదితరులు పాల్గొన్నారు.
ఏర్పాటు చేశారు వీళ్ళంతా. మీరందరూ ఇక్కడంతా యూనిటీగా ఉండి చూస్తే తక్కువ సంఖ్యలో ఉన్నా కానీ చాలా యూనిటీగా అనిపిస్తుంది. మంచిగా సంతోషం, చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. వీరబ్రహ్మేంద్ర స్వామి వారి బోధనలు మేము చిన్నప్పుడు విన్నాము. మేము అక్కడ కర్నూలు జిల్లా పోయినప్పుడు వస్తూ వస్తూ కంపల్సరీ గుడి చూడాలి అని మా మిసెస్ అంటే ఖచ్చితంగా అడిగి పోయి అక్కడ ఉన్నటువంటి ఆ పరిసరాలు అన్ని తిరగడం జరిగింది. చాలా గొప్ప బోధనలు అవి జరుగుతున్నాయి. మనకు మన కాలజ్ఞానాన్ని చూస్తే వారు చెప్పినవన్నీ కూడా ఆల్మోస్ట్ జరుగుతున్నాయి. కాబట్టి అందరూ కూడా వారి ఆశీస్సులతోని రాబోయే రోజుల్లో సొసైటీ శాంతి సౌభాగ్యాలతో వర్ధిల్లాలని, వీరబ్రహ్మేంద్ర స్వామి గారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని కోరుకుంటున్నా. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన వీరబ్రహ్మేంద్ర విశ్వ బ్రాహ్మణ సేవా సంస్థ వారిని, కార్యవర్గాన్ని కూడా అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ ధన్యవాదాలు. Thank you.